హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. ఈ జిల్లాలలో దూసుకొస్తున్న ఫెంగల్ తుఫాన్ తీరం దాటేది ఇక్కడే. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగల్ తుఫాన్ గడిచిన ఆరు గంటల్లో పది కిలోమీటర్ల వేగంతో కదులుతుందని ఏపీఎస్డీఎంఏ తెలిపింది. పుదుచ్చేరికి వంద కిలోమీటర్లు, చెన్నైకి వంద కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైందని పేర్కొంది. ఈ సాయంత్రానికి కారైకాల్ మహాబలిపురం మధ్య తీరం దాటే అవకాశం ఉందని స్పష్టం చేసింది. దీంతో దక్షిణ కోస్తా రాయలసీమలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. కొన్ని చోట్ల అతి నుంచి తీవ్ర భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పింది. ఈ తుఫాను ప్రభావం తెలంగాణపై కూడా ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీంతో తెలంగాణలో పూర్తిగా మేఘాల వాతావరణం ఉంటుంది. అయితే తెలంగాణలో చాలా తక్కువ ప్రాంతాలలో చిరుజల్లులు మాత్రమే కురిసే ఛాన్స్ ఉంది. ఇక ఇవాళ ఏపీలోని రోజంతా రాయలసీమ, కోస్తాంధ్రలో వర్షాలు కురుస్తాయి. అలాగే ఉత్తరాంధ్రలోని సాయంత్రం వేళ మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ కనిపిస్తుంది. తాజా అంచనాల ప్రకారం ఫెంగల్ తుఫాను నేడు తీరం దాటే అవకాశం కనిపించట్లేదు. ఇది రేపు డిసెంబర్ ఒకటిన ఉదయం వేళ తీరం దాటేలా ఉంది. అయితే తీరం దాటే సమయంలో గాలుల వేగం గంటకు డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్లు ఉంటుందని చెప్పింది. రైతులు, మత్స్యకారులు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచించారు. Thank you for watching this video.